అగ్ర కథానాయకులు సినిమా చేస్తున్నారంటే చాలు కథానాయికగా ముందుగా వినిపించే పేరు అనుష్క. ఇది ఒకప్పటి మాట. అనంతరం పరిస్థితి మారింది. Tollywood లో ఈ భామకు అవకాశాలు సన్నగిల్లాయి. Kollywood పైనే దృష్టంతా నిలిపిన ఈ కథానాయిక వరుస అవకాశాలు తన ఖాతాలో వేసుకుంటోంది. ప్రస్తుతం ఐదు తమిళ ప్రాజెక్టులతో బిజీగా మారిన ఈ భామ త్వరలో Tollywood లోనూ మెరవనుంది.
Anushka తెలుగు సినిమా ప్రపంచాన్ని ఏలిన పేరు. అగ్ర కథానాయకుల సరసన వరుస అవకాశాలు కొట్టేసిన పేరు. అతి తక్కువ కాలంలో తనకంటూ ప్రత్యేకంగా అభిమానుల్ని సంపాదించుకున్న పేరు. అరుంధతితో ఒక్కసారిగా జేజమ్మగా మారిన పేరు.
ఆడదానికి ప్రాణం కన్నా మానమే గొప్పది కదూ. ఒసే అరుంధతి, ఎనభై ఏళ్లుగా ఈ సమాధిలో పగ తీరని పిశాచినై కసితో రగిలిపోతున్నాను. వదల బొమ్మాలి, వదలా.
కేవలం కథానాయికగానే కాకుండా నటనకు అవకాశమున్న ప్రతి పాత్ర పట్ల ఆసక్తి చూపే అనుష్క Tollywood లో బాగా బిజీగా మారిపోయింది. అవకాశాన్ని బట్టి Kollywood లోనూ నటించేది. ఈ పరిస్థితుల్లో అమలాపురం సరోజ పాత్ర ఈ భామ కెరీర్ ను మార్చేసింది. వేదం సినిమాలోని ఈ క్యారెక్టర్ కథానాయకులకు చాలా అరుదుగా చిక్కే అవకాశం.
గిట వదిలి ఊరి సంగతి ఊరికి వదిలి, దారి సంగతి దారికి వదిలి, డప్పు ఒప్పులు తాతల కొదిలి, సిగ్గు ఎగ్గులు చీకటి కొదిలి, తెరలను వదిలి పొరలను వదిలి, తొలి తొలి విరహపు తెరలను వదిలి, గడులను వదిలి ముడులను వదిలి, గడబిడలన్నీ గాలికి వదిలేసి ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
వేదం తర్వాత అనుష్క కెరీర్ గ్రాఫ్ తీరే మారిపోయింది. పంచాక్షరి, ఖలేజా, నాగవల్లి, రగడ ఇలా అన్ని చిత్రాలు ఆమెకు నిరాశనే మిగిల్చాయి. ఫలితంగా అవకాశాలు సైతం సన్నగిల్లాయి. కొత్త కథానాయకులు సత్తా చాటుతుండడం Tollywood లో అనుష్క పేరు రెండో వరుసకు చేరింది.
చురుకై తగిలి నీ చూపుల వాకులు తారాడితే అన్ని చోట్ల లక్ష ఘాట్లు ఘాట్లు
Kollywood కు వెళ్లిన అనుష్కకు అక్కడి దర్శక నిర్మాతలు ఎర్ర తివాచీ పరిచారు. వరుస ఆఫర్లతో ఈ భామను వెతుక్కుంటూ వచ్చారు.
నా మనసుకు తెలియదు ఇది వరకు ఈ కసి గుసగుసలే, ఇది ఏదో ఏమో ఎరుగనులే, అయినా మధురములే, ఇది కలయా నిజమా తెలియదులే, కొంచెం కలయై కొంచెం నిజమై ఊయలు పెయదనే, నా హృదయం ఎరుగదు ఇది వరకు ఈ ప్రియ సరిగమలే, నా మనసుకు తెలియదు ఇది వరకు ఈ కసి గుసగుసలే.
కార్తీతో శకున్లోనూ, ఆర్యతో సెల్వ రాఘవన్ తెరకెక్కించనున్న చిత్రంలోనూ నటిస్తోంది. ఇవి కాక విలక్షణ నటుడు విక్రమ్ తాజా చిత్రం తాండవం, సూర్య అజిత్ల కొత్త చిత్రాల్లోనూ కథానాయికగా ఛాన్స్ కొట్టేసిందట.
వెలిగిన దుఃఖవానవిల్ నిన్ను తల వంచి చూసినే, ఎదలోపల వానలే ఇలా గుచ్చేసరం. నువ్వు నన్ను చూడగా నన్ను చూడగా ఏమైనదో ప్రేమ, నువ్వు నన్ను తాకగా నన్ను తాకగా ఏమవుతదో ఏమా, తొలి తొలిగా వయసదిరే.
ప్రస్తుతం తెలుగులో ఢమరుకం చిత్రంలో నటిస్తున్న ఈ భామ మరో రెండు Tollywood సినిమాల్లో కథానాయికగా ఎంపికైందట. ప్రభాస్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కనున్న వారధి ఇందులో ఒకటి కాగా, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మరొకటి. ఈ చిత్రంలో వెంకటేష్ సరసన ఈ ముద్దుగుమ్మ నటిస్తేనే బాగుంటుందనే ఆలోచనలో దర్శక నిర్మాతలు ఉన్నారట.
ముందు ముందు నువ్వు పోతే వెనక వెనక నేను వస్తా, షాకు మీద షాకు ఇస్తా నై చూడుగారే. ఏడ ఏడ నువ్వు పోతే ఆడ ఆడ నేను వస్తా, బ్రేక్ మీద బ్రేక్ వేస్తా నై చూడుగారే.
కొట్టిస్తా క్షణం క్షణం ప్రతి క్షణం టార్చర్ పెట్టేస్తా నై చడతారే.
ఈ మధ్యకాలంలో తెలుగులో కెరీర్ వేగం తగ్గి అగ్ర కథానాయికల జాబితాలో కాస్త వెనుకబడ్డ అనుష్క మళ్లీ పుంజుకుంటుందని సినీ వర్గాలంటున్నాయి. ఇదిలానే కొనసాగితే త్వరలో ఈ ముద్దుగుమ్మ కెరీర్ మరింత వేగం పుంజుకుంటుందన్నది Tollywood పెద్దల మాట.
మసాలా మిర్చి పిల్ల మజ్జా చేద్దాం వస్తావా? మసాలా.